ద్వాత్రింశత్ గణపతి ధ్యాన శ్లోకములు. నాలుగవ శ్లోకము. శ్రీ వీరగణపతి. వేతాళశక్తి శరకార్ముక చక్ర ఖడ్గ ఖట్వాంగముద్గర గదాంకుశ నాగపాశాన్ శూలంచ కుంతపరుషం ధ్వజముద్వహంతం వీరం గణేశమరుణం సతతం స్మరామి. వేతాళము, శక్తి, శరము, విల్లు, చక్రము, ఖడ్గము, మంచపుకోడు, ముద్గరము, గద, అంకుశము, నాగపాశము, శూలము, కుంతము, పరశువు, ధ్వజము మొదలైన సమస్త ఆయుధములు హస్తముల్లో ధరించినవాడు, వీరుడు, ఎరుపువర్ణం కలవాడు అయిన గణేశుని ఎల్లప్పుడూ స్మరామి, తలుచుకుంటూ ఉంటానని భావం. శ్లోకం మరొక్కసారి. వేతాళశక్తి శరకార్ముక చక్రఖడ్గ ఖట్కా ఖట్వాంగముద్గర గదాంకుశ నాగపాశాన్ శూలంచ కుంతపరుషం ధ్వజముద్వహంతం వీరం గణేశమరుణం సతతం స్మరామి. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. ఓం శ్రీ గణేశాయ నమః. స్వస్తి.